Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 32వ వచనాన్ని చూసుకుందాం. మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, మనం చింత లేకుండా సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలన్నదే దేవుని చిత్తం కదండి. జీవితంలో హడావిడిగా, తొందరపాటుతో, ఆందోళనలతో, శ్రమలతో, కష్టాలతో, నష్టాలతో మనం ఉండాలి, నష్టపోవాలి అన్నది దేవుని చిత్తం కాదు కదండి. అంటే ఈ లోకంలో శ్రమలు ఉండవని కాదు, కొన్ని శ్రమలు ఉంటాయి. అయితే ఈ లోకం యొక్క శ్రమలను మనం జయించవచ్చు. ఎలా జయించవచ్చు? యేసుక్రీస్తు ద్వారా మనం జయించవచ్చు. లోకమును జయించు విజయము మన విశ్వాసమే. ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము లోకమును జయించవచ్చు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించినానని ప్రభు చెప్పినాడు. కాబట్టి దేవుని యొక్క సమాధానం, దేవుని యొక్క ధైర్యం మనతో ఉంటుంది. కాబట్టి శ్రమల్లో కూడా మనము సంతోషించే వారిగా ఉంటాం. ఇది మొదటి పాయింట్. అయితే ఈ సందర్భము దేనికోసం రాయబడింది? మొదటి కొరింథీయులు 7వ అధ్యాయం అనేది ఏమండి, ఈ లోకమును అనుభవించేవారు ఎక్కువగా అనుభవించొద్దని, పెళ్లి చేసుకోవాలి, పెళ్లిళ్ళ కార్యక్రమాలు, భార్యను కలిగి ఉండాలి, భర్తను కలిగి ఉండాలి, సుఖపడాలి, సుఖభోగాలు కలిగి ఉండాలి అన్న ఆశలు విడిచిపెట్టి ప్రభు కోసం మీరు జీవించండి, మీరు వివాహం చేసుకోకపోయినా ఏం పర్వాలేదు అన్నట్టుగా ఈ 7వ అధ్యాయం అంతా ఉంటుంది కదండి. ఈ అధ్యాయాన్ని బట్టి కొంతమంది వివాహాలు చేసుకోకుండా ఉంటూ ఏమండి సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అది కరెక్టా తప్పా కాదా అన్న విషయాన్ని నేను డిబేట్ చేయట్లేదు. కానీ ఇక్కడ రాయబడిన వచనం ప్రకారము ఏమండి, పెళ్ళైన వాడు ఏమండి మరి వారి యొక్క సతీమణినో భార్యనో భర్తనో ఎలాగో సంతోష పెట్టాలో అని వారి గురించి ఆలోచిస్తున్నారు. పెళ్లి కాని వారు దేవుని యొక్క కార్యముల మీద ప్రభువుని ఎలా సంతోష పెట్టాలి అన్న దాన్ని బట్టి ఆలోచన చేస్తూ ఉన్నారు కదండి. సో ఈ విధమైన ఆ సంభాషణ గురించి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. దాని గురించి మనం డిస్కస్ చేయట్లేదు. కానీ దీంట్లో ఉన్న మూల అర్థాన్ని మనం చూసుకుంటే, లోకములో ఉన్న వాటిని అనుభవించాలి, సుఖపడాలి అన్న కోరికలను, వాంఛలను విడిచిపెట్టి ప్రభు వైపు చూస్తూ ప్రభు మార్గంలో నడుచుకొనుచు నెమ్మది కలిగి జీవిస్తూ దేవుని యొక్క కార్యాల మీద మీరు శ్రద్ధ కలిగి ఉండాలి అన్న లోతైన అర్థాన్ని ఈ యొక్క అధ్యాయం మనం తెలియజేస్తుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మేము చింతలేని వారమై ప్రభు సేవలో ఉండాలి, నెమ్మది కలిగి జీవిస్తూ ప్రభు కార్యాల మీద ముందుకు సాగాలి. అట్టి కృపను మాకు అనుగ్రహించండి. లోకము దాని ఆశ గతిస్తుంది కాబట్టి అయా నీ చిత్తం చేస్తూ ముందుకు సాగే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.